అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో శ్రీ క్రోధినామ సంవత్సరం ఈ ఫాల్గుణ మాసంలో వస్తున్న చివరి ఏకాదశి. ఇక ఆ తర్వాత నుంచి వచ్చే ఏకాదశులు మన తెలుగు నూతన సంవత్సరం ప్రకారం ప్రారంభమవుతాయి. మరి ఈ ఏకాదశి తిథి అనేది చాలా ప్రత్యేకమైనది. స్వామివారి జన్మ నక్షత్రంతో వచ్చింది కాబట్టి ఈ ఏకాదశి తిథి అనేది ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటితో ముగుస్తుంది, ఏ సమయంలో పూజన చేసుకోవాలి, ముడుపులు ఏకాదశి కూడా స్వామివారికి కట్టుకోవచ్చా, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు లైక్ ఇవ్వటం వల్ల ఈ వీడియో చాలా మందికి చేరి వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. మనకి ప్రతి నెల కూడా 2 ఏకాదశులు వస్తూ ఉంటాయి. ప్రతి ఏకాదశి కూడా ఏదో ఒక పేరుతో విశిష్టత అనేది కలిగి ఉంటూ ఉంటుంది. స్వామివారికి ముఖ్యంగా పూజ చేసుకుని ఆయనకి ఇష్టమైన తిథులుగా ఈ ఏకాదశి తిథిని చెప్తూ ఉంటారు. ఏకాదశి ఉపవాస వ్రతాన్ని కూడా ఆచరిస్తూ ఉంటారు. మరి స్వామివారిని వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి రూపంలో కానీ లేదా ఈ విధంగా విష్ణుమూర్తి లక్ష్మీదేవిగా అయినా స్వామివారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుని ఈ పూజని ఆచరించవచ్చు. ఇది ప్రత్యేకంగా పూజాపీఠం లేకపోయినా నిత్య పూజా మందిరంలోనే అతి సులువుగా చేసుకునే ఏకాదశి పూజ. అయితే చాలామంది ఉపవాస వ్రతాన్ని పాటిస్తూ కూడా ఈ ఏకాదశి పూజను చేసుకుంటూ ఉంటారు. మనం ఏ పూజ చేసినా మొదటిగా తొలి పూజ గణపతికి చేయాలి కనుక విఘ్నేశ్వరుని పెట్టుకొని పసుపు వినాయకుడి రూపంలో పెట్టుకుని స్వామివారికి కూడా మీ గోత్రము నామాలు సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత స్వామివారి పూజ మొదలు పెట్టవలసి ఉంటుంది. అయితే మరి ఈసారి మార్చి 2025వ సంవత్సరంలో ఈ ఏకాదశి తిథి ఎప్పుడు ప్రారంభమైందనంటే 24వ తారీఖు సోమవారం రాత్రి 12:34 నుంచి ప్రారంభమయ్యి 25వ తారీఖు మంగళవారం రాత్రి 11:48 వరకు కూడా ఏకాదశి తిథి ఉంది. అంతేకాకుండా శ్రవణ నక్షత్రం కూడా ఈ రోజున రాత్రి అంటే 25వ తారీఖు మంగళవారం రాత్రి శ్రవణ నక్షత్రం కూడా 12:19 వరకు ఉందంటే ఆ రోజంతా కూడా శ్రవణ నక్షత్రం ఉంది. మంగళవారం అంతా కూడా వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కింద చెప్తారు. మరి ఆయనకి ఇష్టమైన ఏకాదశి తిథి, ఆయన జన్మ నక్షత్రం రెండూ కలిసి రావటం చాలా విశేషమండి. ఇలాంటివి కొన్ని నక్షత్రాలు కొన్ని ప్రత్యేకమైన తిథుల్లో కలిసి అనేది ఎప్పుడో ఒక్కసారి మాత్రమే వస్తుంటాయి కాబట్టి ఎవరైనా సరే ఏకాదశి వ్రతాన్ని ప్రతి నెల చేయలేని వారు ఇటువంటి ప్రత్యేకమైన రోజుల్లో చేసుకోండి. మంగళవారం కలిసి వచ్చింది కాబట్టి ఇంకా చాలా మంచిది శ్రవణ నక్షత్రం ఏకాదశి తిథి కలిసి ఉండటం. స్వామివారిని ఈ విధంగా ఏర్పాటు చేసుకొని ఏవైనా చిన్న చిన్న విగ్రహాలు ఉంటే కనుక మీరు ఆ విగ్రహాలను కూడా పెట్టుకుని స్వామివారికి ఈ రోజున అభిషేకాన్ని ఆచరించవచ్చు. అలాగే స్వామికి ఎప్పుడు పూజ చేసినా పిండి దీపాలు అనేవి వెలిగిస్తూ ఉంటాం కనుక ఇక్కడ 1, 3, 5, 2, 7 ఇలా ఎన్ని పిండి దీపాలైనా మీరు వెలిగించుకోవచ్చు. చందన దీపం కూడా స్వామివారికి వెలిగించవచ్చు. పిండి కలిపేటప్పుడే కొంచెం గంధం కూడా వేసి మనం తయారు చేసుకుంటే చందన దీపం అవుతుంది. ఆ విధంగా కూడా చేసుకొని నామాలు పెట్టుకొని స్వామివారికి ఈ విధంగా దీపారాధన చేసి మీ సంకల్పము ఈ గోత్రం అని చెప్పుకొని స్వామివారి పూజను మొదలు పెట్టవలసి ఉంటుంది. ఈసారి ఇక శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఈ ఫాల్గుణ మాసంలో వస్తున్న చివరి 24వ ఏకాదశి అనమాట. ఇది మార్చి 25వ తారీఖుతో ఈ ఏకాదశితో మనకి ఈ పాత సంవత్సరం అయిపోయి ఇక రాబోయే 30వ తారీఖుతో మనకి తెలుగు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది.
మనకి వచ్చిన ఈ ఏకాదశిలో మంగళవారం పూట వచ్చిన ఏకాదశి తిథి అనేది సూర్యోదయానికి ఉంది కాబట్టి 25వ తారీఖు మార్చిని జరుపుకుంటున్నాం. మరి ప్రత్యేకంగా ఏకాదశికి ఉపవాసాన్ని ఆచరించడం అనేది చాలామంది చేసేది. స్వామివారికి ఉపవాసాన్ని ఉండాలి, ఉండి పూజ చేసుకోవాలి అనుకుంటే దశమి రోజు నుంచే మీరు ఉపవాసం ఉండాలి. అంటే 24వ తారీఖు సాయంత్రం నుంచి, రాత్రి నుంచి ఉపవాసం ఉండి మంగళవారం 25 అంతా కూడా ఉపవాసం ఉండి ద్వాదశి గడియలు వచ్చిన తర్వాత స్వామికి మరొకసారి పూజ చేసుకుని ఉపవాసాన్ని విడవలసి ఉంటుంది. అయితే ఇది రాత్రి 11:48 ఆల్మోస్ట్ మనకి 12 వరకు కూడా ఏకాదశి తిథి ఉంది కాబట్టి 26 ఉదయం కుదిరితే తెల్లవారుజామునే పూజ చేసుకోండి. ఏకాదశి తిథి కూడా బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకోండి, లేదంటే 10 లోపలైనా పూజ చేసుకోవచ్చు. 26వ తారీఖు కూడా మరొకసారి పూజ చేసుకుని ఉపవాసం ఉన్నవాళ్ళు స్వామివారికి క్లుప్తంగా పూజను సమర్పించి అష్టోత్తరం ఏదైనా చదువుకొని ఆ తర్వాత ఏదైనా దేవాలయం దగ్గరలో ఉంటే దేవాలయ దర్శనం కూడా చేసుకుని వచ్చిన తర్వాత ఆ ద్వాదశి గడియల్లో ఉపవాసాన్ని విడిచి మీరు భోజనం అనేది చేయవచ్చు. ఇది ఉపవాసం ఉండేవాళ్ళైతే దశమి రాత్రి నుంచి కూడా ఉండి ఏకాదశి రోజంతా ఉపవాసం ఉండి 25 అంతా కూడా 26 ఉదయం చేయవలసింది. ఒకవేళ అలా ఉపవాసం పూర్తిగా ఉండలేమనుకుంటే పాలు, పండ్లు, గోధుమ రవ్వ ఉప్మా ఇటువంటివి కూడా తీసుకోవచ్చు. స్వామివారి దగ్గర పూజలో చేసుకునేటప్పుడు పెట్టుకున్న పండ్లు కానీ ఏవైనా నివేదన చేస్తుంటే అవి కూడా ప్రసాదంగా స్వీకరించవచ్చు, ఈవెన్ ఉపవాసం ఉన్నవాళ్ళు కూడా. అలా కాకుండా ఉపవాసం లేకపోయినా మేము ఉద్యోగాలకు వెళ్తాము, లేకపోతే అసలు ఉపవాసం అనేది ఉండలేము, భోజనం చేయొచ్చా అంటే సహజంగా ఏకాదశి తిథి పూజ చేసుకునేవారు బియ్యానికి సంబంధించిన పదార్థాలు ఏవి తినరండి. అలా పట్టింపు లేదు, మేము ఉండలేము అనుకున్న వాళ్ళు, ఆరోగ్యపరంగా ఉండలేము అనుకున్న వాళ్ళు మీరు భోజనం చేసినా ఉపవాసం పూర్తిగా ఉండలేకపోయినా సరే స్వామి పూజను మాత్రం మానుకోకుండా ప్రత్యేకంగా ఉన్న ఈ శ్రవణ నక్షత్రం ఏకాదశి తిథి కలిసి వచ్చిన రోజు మార్చి 25వ తారీఖు ఏకాదశి పూజను చేసుకోండి. స్వామివారికి ఈరోజు అష్టోత్తరాలు చదవండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణం, ఒకవేళ మీకు అది చదవటం రాకపోతే కనుక వింటూ అయినా స్వామికి పూజను చేసుకోవచ్చు. పసుపు పచ్చని పూలు, అలాగే స్వామివారికి పూజతో పాటు మంగళవారం మరి లక్ష్మీవ్రతం కాబట్టి మంగళ శుక్రవారాల్లో లక్ష్మీదేవి అష్టోత్తరం కానీ, కనకధార స్తోత్రం కానీ, శ్రీ సూక్తం కానీ, మహాలక్ష్మాష్టకం కానీ ఇటువంటివి చదువుకుంటూ కూడా అమ్మవారి అష్టోత్తరాలతో అమ్మవారికి పసుపు కొమ్ములతో కానీ లేదా మంగళకరమైన వస్తువులతో కానీ ఆ తల్లికి పూజను ఆచరించవచ్చు. సుగంధ పరిమళ భరితంగా ఉండే పుష్పాలు ఏవైనా స్వామికి సమర్పించడం, అలాగే కర్పూరంతో కూడా స్వామివారికి పచ్చ కర్పూరం కానీ లేదా కర్పూరపు బిళ్ళలు కానీ ముద్ద కర్పూరం కానీ తీసుకొని స్వామివారి గోవింద నామాలు అటువంటివి చదువుతూ కూడా స్వామివారికి పూజన చేసుకొని రాత్రి వేళలో మళ్ళీ ఆ కర్పూరంతో స్వామికి నీరాజనం అనేది ఇవ్వవచ్చు అనమాట. లేదా ద్వాదశి రోజు మళ్ళీ ఎలాగో పూజ చేసుకుంటారు కనుక ఆ రోజు ఉదయమైనా లేదా ఏదైనా దేవాలయంలో కానీ ఆ కర్పూరంతో స్వామివారికి హారతి ఇచ్చినా కూడా చాలా మంచిది. అది మన సంకల్పం చేసుకుని మన స్వామివారికి సమర్పించింది కాబట్టి ఈ విధంగా మనము మార్చి 25వ తారీఖు ఏకాదశి పూజని ఆచరించవలసి ఉంటుంది. ఉపవాసం పూర్తిగా లేకపోయినా పూజను ఆచరించవచ్చు. బ్రహ్మముహూర్తంలో చేసినా కూడా ఆ పూజ స్వామివారికి చెందుతుందని అంటారు. అలా తెల్లవార్జం చేయలేని వారు ఉదయం వేళలో మామూలు మనం ఇంట్లో 9-10 లోపలైనా పూజను చేసుకోవచ్చు. మంగళవారం లక్ష్మీప్రదం కూడా కాబట్టి గడపని ముందు ఇంటి ముందు ముగ్గు పెట్టడం, గడపని కూడా చక్కగా అలంకరణ చేసుకుని ఈ విధంగా పిండి దీపాలతో స్వామివారికి పూజన చేసుకోండి. మీరు సమర్పించగలిగితే ఒక్క తులసి దళమైన స్వామివారికి సమర్పించడం లేదా ఒక చిన్న మాలను కానీ వేసి పూజన చేసుకోండి. అయితే ఈ స్వామికి పూజ చేసుకున్న తర్వాత తప్పనిసరిగా తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈ ఏకాదశి వ్రత ఏదైతే ఉపవాస వ్రతం ఉందో అది తులసి అమ్మవారు కూడా పాటిస్తారని, ఆ రోజు తులసి కుండీలో నీళ్లు పోయకుండా ముందుగానే అలంకరణ చేసి ఒక చెంబు నీళ్లు పోసి అట్టి పెట్టుకొని మంగళవారం అంటే మార్చి 25 ఏకాదశి అంతా కూడా అమ్మవారికి చెట్టులో ఆ రోజు నీళ్లు పోయకుండా ముందు రోజు పోసి పెట్టుకొని ఆ రోజంతా కూడా ఒక చెంబుతో ఒక పువ్వు వేసి ఆ నీటిని అలా తులసమ్మ దగ్గర పెట్టి ద్వాదశి గడియల్లో ఎప్పుడైతే మళ్ళీ పూజ చేసుకుంటారో ఆ గడియల్లో ఆ నీటిని తులసి చెట్లో పోసేయండి. అమ్మవారు కూడా స్వామి కోసం ఏకాదశి వ్రతాన్ని, ఉపవాస వ్రతాన్ని పాటిస్తారని అంటూ ఉంటారు కనుక ఇది నచ్చితే ఫాలో అవ్వండి. ఈ తులసి అమ్మవారి దగ్గర అయితే తప్పనిసరిగా దీపం పెట్టండి. ఉదయం వేళలో పూజ చేసిన వారు సాయంత్రం వేళలో తప్పనిసరిగా పూజ చేయండి. తులసమ్మవారి దగ్గర కూడా 2 పూట్ల దీపం పెట్టడానికైతే ప్రయత్నించండి. ఈ విధంగా అతి సులువుగా ఏకాదశి వ్రతాన్ని అందరం కూడా ఆచరించవచ్చండి. అయితే ముడుపుని వెంకటేశ్వర స్వామి వారికి కట్టాలి అనుకున్న వాళ్ళు శనివారాలు ఎక్కువగా కడుతూ ఉంటారు. ఇది నిన్న ఒకళ్ళు డౌట్ అయితే అడిగారండి. శనివారాలు ఎక్కువ కడుతూ ఉంటారు. అయితే ఈసారి కొత్త అమావాస్య వచ్చింది కదా, 29వ తారీఖు శనివారం, రేపు శనివారం కట్టాలనుకుంటున్నాము, కట్టచ్చని అడిగారు. కొత్త అమావాస్య కూడా ఎంతో విశేషంగా గ్రామదేవత పూజ చేసుకుంటూ ఉంటాము. మన కుటుంబానికి రక్షణ కల్పించాలని అమ్మవారికి పూజ చేసుకునే అతి ప్రత్యేకమైన రోజే. అయితే మీకు ఏదైనా అమావాస్య సెంటిమెంట్ ఉండి ఆ రోజు ముడుపు కట్టుకోము, కానీ శనివారం వచ్చింది స్వామికి ఎప్పుడు కట్టుకోవాలంటే ఇలా ప్రత్యేకమైన ప్రతి నెల వచ్చే ఏకాదశి తిథుల్లో కూడా లేదా విడిగా వచ్చే శనివారాలు కానీ ఏదైనా పండగ రోజుల్లో కూడా స్వామికి ముడుపు అనేది కట్టుకోవచ్చు. కాబట్టి కొంతమందికి శనివారం కుదరదు కానీ ముడుపు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఇలా ప్రత్యేకమైన రోజుల్లో కలిసి వచ్చిన రోజు కట్టుకోండి. అందులో ఈసారి శ్రవణ నక్షత్రం ఏకాదశి తిథి ఉంది కాబట్టి ఈ రోజు కూడా మీరు ముడుపుని కట్టుకోవచ్చు. ఇదండి మార్చి 25వ తారీఖు పాప విమోచని ఏకాదశి. అయితే తెలిసి తెలియక పూజలో కానీ, మనం ప్రవర్తించే తీరులో కానీ, మాట్లాడే విధానంలో కానీ, చేసే పనుల్లో కానీ తెలిసి తెలియక ఎటువంటి దోషాలు పొరపాట్లు చేస్తున్నా అవన్నీ పోతాయట. ఈ ఏకాదశికి పాప విమోచని ఏకాదశి. మనం తెలిసి తెలియక చేసే ఈ పాపాలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి విముక్తి పొందడానికి ఈ ఏకాదశి రోజు స్వామికి పూజ చేసుకోవడం వల్ల ఆ దోషాల నుంచి మనకి విముక్తి కలుగుతుందని చెప్తారు. అందుకని అంత ప్రత్యేకత కలిగిందే ఈ పాపమోచని ఏకాదశి. మరి ఇదండి మార్చి 25వ తారీఖు మనం చేసుకోవాల్సిన ఏకాదశి. ఈ రోజున స్వామివారికి పానకం, వడపప్పు, చలిమిడి, అలాగే పండ్లు, అరటిపళ్ళు ఇటువంటివి కూడా నైవేద్యం పెట్టవచ్చు. ఏకాదశికి చేసే దానాలు కూడా చాలా విశిష్టత ఫలితాలను ఇస్తాయి కాబట్టి విశేషమైన ఫలితాలని ఎవరికైనా స్వయం పాక దానం కానీ, గొడుగు కానీ, వస్త్రాలు కానీ, చెప్పులు కానీ ఇటువంటివి కూడా దానం చేయొచ్చు. మీ శక్తి తగ్గట్టుగా ఏవైనా దానాలు చేయొచ్చు. మరి ఇదండి మార్చి 25వ తారీఖు చేసుకోవాల్సిన ఏకాదశి. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సెలవు. నమస్కారం.